Hi friends, welcome to my channel. Pregnant అని నాటకం ఆడుతున్న రోహిణి బండారాన్ని బయటపెట్టిన మీనా నిజంగానే రోహిణి ప్రెగ్నెంట్ అని నాటకాన్ని మొదలుపెట్టిందా? ఈ విషయాన్ని ఎలా మీనా నిరూపించబోతుంది? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా బాలు ఒకటయ్యారని తెలుసుకున్న ప్రభావతి అయితే, బాలు నాకు అప్పుడే పిల్లలొద్దు, నాకు అసలు ఇప్పుడు అప్పులు ఉన్నాయి, అప్పులు తీరాక అప్పుడు పిల్లలు వచ్చినా పర్వాలేదు, లేకపోతే నేను పోషించలేను అంటూ చెప్తూ ఉంటాడు. అది విని అప్పుడే ఇక ప్రభావతి బయటకు వచ్చి రోహిణిని తీసుకువచ్చి అంటూ ఉంటుంది, చూడమ్మా రోహిణి, వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటైపోయారు. అప్పుడే బాలు పిల్లలు అన్నీ కూడా అనేస్తున్నాడు, మీకు ముందు పిల్లలు కలగాలి, నువ్వే ముందు మీనా కన్నా ప్రెగ్నెంట్ అవ్వాలి, అర్థమవుతుందా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే రోహిణిని. అప్పుడే రోహిణి అయితే, అత్తయ్య మేము కనీసం లైఫ్లో కొంచెం సెటిల్ కూడా అవ్వలేదు, అలాంటప్పుడు అప్పుడే పిల్లల ప్లానింగ్ ఏంటి అత్తయ్య అని రోహిణి అంటూ ఉంటుంది. అదంతా నాకు అనవసరం రోహిణి, నువ్వు మాత్రం ఆ పూలగంప కన్నా ముందే ప్రెగ్నెంట్ అవ్వాలి, లేకపోతే ఆ మీనా తల పొగురు చూడలేను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. కానీ రోజు రోజుకి రోహిణిని ప్రభావతి అయితే ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. నువ్వే ముందు ప్రెగ్నెంట్ అవ్వాలి, నువ్వే ముందు ప్రెగ్నెంట్ అవ్వాలి అంటూ రోహిణిని టార్చర్ పెడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. బాలు మీనా మరింత దగ్గరవుతారు. బాలు మీనా సరదాగా ఉండడం చూసి ప్రభావతి అయితే రోహిణి మనోజేమో రోహిణి బాగా బ్యూటీ పార్లర్ డ్యూటీ చేసి వచ్చి అలసిపోయి పడుకుంటుంది. మనోజేమో రోహిణిని తిడుతూ ఉంటాడు. రోహిణి మనోజ్ మధ్య గొడవలైతే జరుగుతూ ఉంటాయి. ఇదంతా చూసి వీళ్ళిద్దరేమో ఇలా ఉన్నారు, విడిపోతారు, అసలు ఎప్పటికీ కలవరనుకున్న వాళ్ళేమో కలిసిమెలిసి ఎంతో అన్యోన్యంగా కనిపిస్తున్నారు. ఏంటిదంతా? ఏదో రకంగా మనోజ్ రోహిణి ఇద్దరిని కూడా ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. రోహిణిని రెండు రోజులు బ్యూటీ పార్లర్కి వెళ్లకుండా ఏదైనా బయటికి వెళ్ళిరండి అని పంపిస్తుంది. అలా రెండు రోజుల తర్వాత వస్తారు. అలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉంటాయి. గడిచిపోతూ ఉండగా నీకు ఇంకా ప్రెగ్నెంట్ రాలేదేంటి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకో అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది రోహిణిని. అప్పుడే రోహిణి బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉంటే తన స్నేహితురాలైతే ఇప్పుడు వరకు పెళ్లి కాలేదని, ఇప్పుడు ప్రెగ్నెంట్ కాలేదనా, ఏంటి నీ జీవితం ఇలా ఉంది అని అంటూ ఉంటే అదే నాకు అర్థం కావడం లేదు, పెళ్లి చేసుకుంటే జీవితం బాగుంటుందనుకొని అన్ని నిజాలు దాచిపెట్టి నా గతం తాలూకు విషయాలన్నీ కూడా పక్కన పెట్టి చివరికి కన్న కొడుకుని కన్న తల్లిని కూడా పక్కన పెట్టేసి మనోజ్ని పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఆ ఇంట్లో టార్చరే చూస్తున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇంకా రోహిణి స్నేహితురాలైతే ఒక పని చెయ్యి, ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పేయి, తర్వాత ఏదైతే అదే జరుగుతుంది, కొన్ని రోజులు గడిచిపోతాయి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి, అవునే నిజంగా ఈ ప్లాన్ చేస్తే రేటు కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు అని రోహిణి ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పడానికి ప్లాన్ చేస్తుంది. ఉదయం అవ్వంగానే అత్తయ్య బ్యూటీ పార్లర్కి వెళ్ళొస్తాను అని అంటూ ఉంటే, ఏంటమ్మా రోహిణి అలా నీరసంగా ఉన్నావో అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఏమో తెలీదు అత్తయ్య, బాగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అని అంటూనే కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా కళ్ళు తిరిగి పడిపోయిన తరువాత అప్పుడే ప్రభావతి అమ్మ రోహిణి అంటూ ముఖం మీద నీళ్లు జల్లుతుంది. ఇంతలో రోహిణి స్నేహితురాలు ఒక డాక్టర్ని అయితే పంపించేస్తుంది, డూపు డాక్టర్ని. ఇక ఆ డాక్టర్ అయితే వస్తుంది. ఇక ఆ డాక్టర్ వచ్చి ఈమె ప్రెగ్నెంట్ అని చెప్పి అంటుంది. దాంతో ఇక చాలా ఆనందపడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. మొత్తానికి నా కోరిక తీర్చావమ్మా, నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు అని అంటూ ప్రభావతి మనోజ్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది నష్టజాతకులు ఉంటారు, వాళ్ళకి ఇలాంటి అదృష్టాలు ఉండవులే అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే మీనా అయితే ఏదైనా సరే ఆ నష్టజాతకం దగ్గరికే తీసుకొస్తుంది మా అత్తగారు అని అనుకుంటూ ఉంటుంది మీనా. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఒకరోజు మీనా అయితే తన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది నడుచుకుంటూ. అలా వెళ్తూ ఉన్నప్పుడే రోహిణిని ట్రీట్మెంట్ చేయడానికి అంటే కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పిన ఆమె అయితే రోడ్డు మీద కనపడుతుంది. అప్పుడే ఆమె ఇంకొకరితో మాట్లాడుతూ ఉంటుంది. అవును ఏంటి ఈ మధ్య నువ్వు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఆ డాక్టర్గా వచ్చిన ఆమెని వేరే ఆమె అయితే, ఏం లేదు ఈ మధ్య కొంచెం కొన్ని కొన్ని పనులు తగులుతున్నాయిలే, ఒక గంట పనికైనా వేలికి వేలిస్తున్నారు. ఈ మధ్య నేను ఒక డాక్టర్ కింద నటించాల్సి వచ్చింది. వాళ్ళు ఒక గంట డాక్టర్ కింద నటిస్తే పదివేలు ఇస్తా అన్నారు. సరే అని వెళ్ళాను, నటించాను, సక్సెస్ అయింది. పదివేలు కాదు వాళ్ళు పదిహేను వేలు ఇచ్చారు నాకు అని అంటూ ఆమె అయితే చెప్తుంది. అప్పుడే ఇక అర్థమైపోతుంది మీనాకి, అంటే అత్తయ్య గారు రోజు ప్రెగ్నెంట్ అవ్వు అని వేధిస్తుందని రోహిణి అయితే తను ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పించిందనమాట. ఎంత మోసం చేస్తుంది. ఈ విషయాన్ని ఇప్పుడు అత్తయ్య గారి ముందు నేను బయట పెట్టాలి. తన కోడలు గొప్పతనం చూసి తెగ మురిసిపోతున్నారు కదా, ఎప్పటికప్పుడు ఈవిడ పొగరు దించాలంటే ఇదే కరెక్టు అని అనుకుంటూ ఉంటుంది రోహి మీనా అయితే. అప్పుడే మీనా రోహిణికి జ్యూస్ అయితే కలుపుతుంది. అలా జ్యూస్ కలిపేటప్పుడు దాంట్లో కొన్ని ఒక ట్యాబ్లెట్ అయితే వేస్తుంది. ఆ ట్యాబ్లెట్ వేసిన తర్వాత అప్పుడే ఇక జ్యూస్ తాగి రోహిణి అయితే స్పృహ కోల్పోతుంది. స్పృహ కోల్పోవడంతో ఏం కలిపావే, ఇది జ్యూస్ తాగే దాంట్లో ఏం కలిపావు నువ్వు అని అంటూ ఉంటే నేనేమీ కలపలేదత్తయ్య అని అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఆగు ప్రభావతి, తను కడుపుతో ఉంది కదా, అలా కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది అని అనుకోగానే అప్పుడే ఇంకా ఇంటికి వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ అయితే వస్తుంది. ఫ్యామిలీ డాక్టర్ రావడంతో నువ్వా అమ్మా, ఎన్నాళ్ళకు కనిపించావు, ఏంటి ఇప్పుడు వచ్చావు అని అంటూ ఉంటే బాలు ఎందుకో వాళ్ళ ఆవిడ్ని చెకప్ చేయమని పంపించాడు, అందుకే వచ్చాను. అవును, ఇంతకీ మీ కొత్త కోళ్ళకి ఏమైంది, అలా కళ్ళు తిరిగి పడిపోయిందేంటి అని అడుగుతూ ఉంటే ఏమో తెలీదమ్మా, తను ప్రెగ్నెంట్ కదా, అప్పుడప్పుడు నీరసంగా కళ్ళు తిరిగి పడిపోతుంది అని అనగానే ఉండండి నేను చెకప్ చేస్తాను అని చెయ్యి పట్టుకుంటుంది. చెయ్యి పట్టుకున్న తర్వాత మీరందరూ అనుకున్నట్టు ఈమె ప్రెగ్నెంట్ కాదు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఏంటి ప్రెగ్నెంట్ కాదా అని అనగానే అవునా అంటే నేను మీ ఫ్యామిలీ డాక్టర్ని, నేనెందుకు అబద్ధం చెప్తాను చెప్పండి అని అనగానే అప్పుడే రవి అయితే ఆ డూప్ డాక్టర్ని తీసుకొస్తాడు. తీసుకొచ్చాక ఇదిగో ఈమె ఒక డాక్టరే, ఈమె ఆ రోజు రోహిణి ప్రెగ్నెంట్ అని చెప్పింది అని అనగానే నన్ను క్షమించండి అమ్మా, ఈమె నాకు డబ్బులు ఇచ్చి అలా చెప్పమని చెప్పారు, అందుకే చెప్పాను అని రోహిణి బండారాన్ని బయట పెట్టేస్తుంది. విన్నారు కదా, నేను ఈవిడు గుట్టు రట్టు చేయడానికి స్లీపింగ్ ట్యాబ్లెట్ కలిపాను రోహిణికి, అందుకే తను అలా మత్తుగా పడుకొనుంది, స్పృహ వచ్చాక చెప్తుంది మీకు ఆవిడాడిన నాటకాలు అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక స్పృహలోకి వస్తుంది రోహిణి. స్పృహలోకి వచ్చాక కడుపుతో ఉన్నాను కదత్తయ్య, అప్పుడప్పుడు నీరసంగా కళ్ళు తిరుగుతున్నాయి అని రోహిణి అనంగానే ఆపే నీ నాటకాలు అంటూ చంప పగలగొడుతుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరిగి రోహిణి బండారం బయటపడాలని అనుకునే వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.